విద్యార్థుల విషయంలో ఫీజు రీయింబర్స్మెంట్ వ్యవహారంలో సాక్షిలో ఒక కథనం రాసి వదిలేస్తే సరిపోద్దా? ప్రతిపక్షంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఆ పార్టీ నాయకులు కానీ విద్యార్థుల తరపున ఎందుకు పోరాటం చేయరు? విద్యార్థుల తరపున ప్రభుత్వాన్ని ఎందుకు నిలదీయరు? జగన్మోహన్ రెడ్డి దృష్టికి వెళ్తే ఏ సమస్య అయినా సరే ఇమీడియట్గా పరిష్కారం అయిపోతుందని వాళ్లే చెప్పుకుంటున్నారు కదా. మిర్చి రైతుల దగ్గరికి వెళ్తే మిర్చి రైతుల సమస్య పరిష్కారం అయిపోయింది, పొగాకు రైతుల దగ్గరికి వెళ్తే పొగాకు రైతుల సమస్య పరిష్కారం అయిపోయింది, మామిడి రైతుల దగ్గరికి వెళ్తే మామిడి రైతుల పరిష్కారం సమస్య అయిపోయింది, సమస్య పరిష్కారం అయిపోయింది. అలాగే మరి విద్యార్థుల సమస్య మీద కూడా దృష్టి పెట్టండి. డిగ్రీ కోర్సులు పూర్తి చేసిన విద్యార్థులు పీజీల్లో చేరాలంటే వాళ్ళకి సర్టిఫికెట్లు ఇవ్వట్లేదు, ఫీజు రీయింబర్స్మెంట్ డబ్బులు పడలేదు. ఫీజు రీయింబర్స్మెంట్ డబ్బులు ఎందుకు పడలేదు అనేది ప్రభుత్వాన్ని ప్రజల పక్షాన నిలబడి పోరాటం చేయాల్సిన ప్రతిపక్షం ఎందుకు సైలెంట్గా ఉంది అనేది ఇక్కడ ఒక చర్చ. ఓకే, సూపర్ 6 పథకాల గురించి అడుగుతున్నారు, సూపర్ 6 హామీల గురించి మాట్లాడుతున్నారు. దాంతోపాటు ఇది ఇమీడియట్, ఇది ఇలాంటి విద్యార్థులకు సంబంధించి వాళ్ళ భవిష్యత్తుకు సంబంధించి నిర్ణయాలు ఆలస్యం చేస్తే కుదరదు. వాళ్ళకి ఏడాది పాటు సమయం వేస్ట్ అయిపోద్ది. ఇప్పుడు కనుక పీజీ కోర్సుల్లో వారు చేరకపోతే మళ్ళీ అది ఎవరు రేపొద్దున్న రెస్పాన్సిబిలిటీ? ప్రభుత్వం రెస్పాన్సిబిలిటీ కరెక్టే, ప్రతిపక్షానికి కూడా బాధ్యత ఉంది కదా. ప్రతిపక్షం ప్రజల సమస్యల తరపున పోరాడడానికే కదా ప్రతిపక్ష పాత్రలో కూర్చోబెట్టారు ఒక పార్టీని. అది ఆ బాధ్యత అంటే అన్ని విషయాల్లో తీసుకుంటున్నారు వైసీపీ కానీ జగన్మోహన్ రెడ్డి కానీ. ఎందుకు ఈ ఫీజు రియంబర్స్మెంట్ విషయంలో గతంలో వీళ్లే విద్యా దీవెన, విద్యా వసతి దీవెన వేసామని అద్భుతంగా చెప్పుకుంటున్నారు. అది ఒక్క సాక్షి పేపర్లో రాస్తే సరిపోదు. సాక్షి పేపర్ ఏమి Chandrababu నాయుడు గారు, నారా Lokesh గారు చదివి ఇమీడియట్గా స్పందించే అవకాశం ఉండదు. పోరాటం చేయాలి, ఉద్యమం చేయాలి, విద్యార్థులకు మేము అండగా ఉన్నామని చెప్పి నమ్మకం కలిగించాలి, అప్పుడే కదా. కానీ ఎందుకు ఈ విషయం ఇంకా వైసీపీ పట్టించుకోవట్లేదు అనేది ఇప్పుడు విద్యార్థుల్లో సైతం మొదలైన ఆందోళన.